స్వాతంత్ర ఉద్యమం ఎంత ఉన్నతమైనదో ఆగస్టు పదిహేను నాడు దేశమంతా కూడా సంబరాలు చేసుకుంటే మనం తెలంగాణ ప్రజలు ఆ రోజున దిక్కుతోయినటువంటి పరిస్థితుల్లో మా జీవితాలు ఎప్పుడు తెల్లవారుతాయి, మాకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది, ఇంకా ఈ నిజాం పాలన అంతం కాలేదా అని ఎదురు చూసినటువంటి లో ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు ఒక మధుర క్షణం. అందుకే ఈ రోజు మనం తెలంగాణ విమోచన విలీన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మనందరినీ కూడా ఎప్పుడు మార్గదర్శకుడిగా, మన సోదరుడిగా, ఒక తత్వజ్ఞానిగా మనందరితో ఉండి జెండా ఆవిష్కరించిన సోదరులు బక్కి నరసింహులు గారికి, ఈ పార్టీకి ఎప్పుడు అంకిత భావంతో తనకు తాను ఎప్పుడు ముందుండి ఈ పార్టీని నడిపించేటటువంటి సోదరుడు, నాకైతే చాలా చిన్నవాడైనటువంటి మా జాతీయ అధికార ప్రతినిధి నర్సిరెడ్డి గారికి, జాతీయ ప్రధాన మన తెలంగాణ మాజీ ప్రధాన కార్యదర్శి గారు, అన్ని కార్యక్రమాలు ఎవరున్నా లేకపోయినా నేనున్నానంటూ ముందుకు వచ్చేటువంటి రాజు నాయక్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకి నా నమస్కృతులు. నిజంగా గర్వించదగ్గ రోజు, అందరూ కూడా తల ఎత్తుకున్నటువంటి రోజు. ఒక విద్వేషాలకి, విధ్వంస రచనకి, ప్రజలని ఒక ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తూ స్వేచ్ఛ లేకుండా, సమానత్వం లేకుండా, మాట్లాడే హక్కు లేకుండా ఆడవాడిని నడివీధుల్లోకి తీసుకొచ్చి బతుకమ్మ ఆడించినటువంటి గురువాత్మల చెర నుంచి కూడా మాకు స్వేచ్ఛ ఉంది. ఈ తెలంగాణ అభివృద్ధి మా అభివృద్ధి, ఈ తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పి ఈ తెలంగాణ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన సాయుధ పోరాట నాయకులందరికీ కూడా, ఆ అమరవీరులందరికీ కూడా మన హృదయపూర్వక శ్రద్ధాంజలి. కేవలం వారిని ఈరోజు ఈ స్వాతంత్రం దేశంలో అనేక మంది వందే మాతరం నినాదంతో మనకు అందినటువంటి స్వాతంత్రం, ఈ స్వాతంత్రం సెప్టెంబర్ పదిహేడు స్వాతంత్రం తెలంగాణ బిడ్డల యొక్క రక్తంతో వాళ్ళ అరాచక న్యాయ పాలనను అంతమొందించడం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులతో మనకు వచ్చింది. కానీ సాధించినటువంటి తెలంగాణ ఇప్పటికీ ఇంకా ఎలా ఆలోచిస్తున్నామంటే ఈ విమోచన చేయాలా, విలీనం చేయాలా, పరిపాలనా దినోత్సవంగా జరుపుకోవాలా అని ఈ రోజుకి ఒక పేరుని పెట్టుకోలేనటువంటి దుర్భాగ్య స్థితిలో ఒక అన్ని స్వర్ణయుగాన్ని ఇవ్వగలిగినటువంటి తెలంగాణ, ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ, ప్రపంచానికి ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి తెలంగాణ ఒక రకమైనటువంటి ఈ రోజుకి విజ్ఞానంలో కానివ్వండి, అన్ని రంగాలలో కానివ్వండి, మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక టెక్నాలజీతో, ఒక సైబరాబాద్ నిర్మాణంతో ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ కూడా తల ఎత్తుకొని మన వైపు చూస్తున్నటువంటి ఈ తెలంగాణ ఈ రోజున ఆలోచించుకుంటుంటే ఇంకా విద్వేషాల వరలో పడిపోయి ఒక చీఫ్ మినిస్టర్స్ మాట్లాడుకోకూడనటువంటి పదజాలంతో ఒకరికొకరు దూషించుకుంటూ సభ్యత సంస్కారాన్ని మర్చిపోయి తెలంగాణ అభివృద్ధి గురించి ఆలోచించకుండా విమర్శల్లో పోతున్న తెలంగాణని మన మనం తెలుగుదేశం మాత్రమే చక్కగా చేయగలిగింది. తెలంగాణని తీర్చిదిద్దింది తెలుగుదేశం, తెలంగాణకు మంచి పరిపాలన అందించింది తెలుగుదేశం, ఎక్కువ కాలం పని పరిపాలించింది తెలుగుదేశం. ఒక సాయుధ పోరాటం స్వేచ్ఛనిస్తే ప్రజలకి పటేల్ పట్వారీ వ్యవస్థతో మరొక స్వేచ్ఛను ప్రసాదించినటువంటి నందమూరి తారక రామారావు గారి అధ్యక్షతలో ప్రజల సాధికారత కోసం, ఆత్మవిశ్వాసం కోసం తెలంగాణ ప్రజల్ని సగర్వంగా ముందుకు తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఈ రోజు మనం శపథం చేసుకున్నాం. మరలా ఈ తెలంగాణలో మనం తల ఎత్తుకొని గర్వంగా ఉండేట్టుగా తెలంగాణ అభివృద్ధి కోసం మన ప్రాణాలను అర్పించే విధంగా ముందుకు వెళ్దామని ప్రతిజ్ఞ పొందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా సోదరులకి నా నమస్కృతులు.